అందరికీ నమస్కారం. ఈరోజు ఓట్ చోరీ మన దేశంలో జరుగుతుంది కాబట్టి అందుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఇటీవల చూసాం, దేశమంతా చూసింది యాక్చువల్లీ ఎలా ఓట్ చోరీ జరుగుతుంది మన దేశంలో అని దేశం ముందు, ప్రజల ముందు, మీడియా ముందు బహిర్గతం చేయడం జరిగింది. ఎక్కడైతే బీజేపీకి ఓటమి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న చోట్ల దొంగ ఓట్లను చేరుస్తున్నారు. ఉన్న ఓట్లను వీళ్ళు బీజేపీకి ఓట్లు వెయ్యరు అని అర్థమైతే జెన్యున్ గా ఉన్న ఓట్లని తొలగిస్తున్నారు, లేదా ఒక చోట ఉండాల్సిన ఓటుని ఇంకో చోటికి మారుస్తున్నారు. అంటే ఎన్ని ప్రయోగాలైనా చేసి ఎక్కడైతే బీజేపీ ఏ కాన్స్టిట్యుయెన్సీలో అయితే బీజేపీ వీక్ గా ఉందో ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఓట్ల మ్యానిపులేషన్ చేస్తున్నారు. నిజానికి ప్రజాస్వామ్యం మన దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే మన దేశం అయితే, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నది రాజ్యాంగం అయితే, మన రాజ్యాంగం అందరినీ సమానంగా చూసి ఓటు హక్కు అన్నది ఒక మనిషికి ఒక ఓటు ఉండాలని ఓటు హక్కు ఇస్తే, ఈ రోజు ఆ ఓటు హక్కు ప్రతి పేదవాడికి ఉంది కాబట్టే ఈ దేశంలో కనీసం పేదవాడికి విలువ ఉంది. ఆ ఓటును కూడా చీల్చేసుకుంటే, ఆ ఓటును కూడా లాగేసుకుంటే, ఆ ఓటు కూడా చోరీ చేస్తే ఇక పేదవాడికి అసలు ఈ దేశంలో విలువే ఉండదు. కాబట్టి ఓట్ చోరీ జరగడానికి వీల్లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఓట్ చోరీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు మేము ఇక్కడ సెంట్రల్ విజయవాడ కాన్స్టిట్యుయెన్సీలో ఒక కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రజల దగ్గర నుంచి కూడా సంతకాల సేకరణ చేస్తున్నాం. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నారు. ఓట్ చోరీకి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేయడానికి వీళ్ళ వంతు సాయం కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే బీజేపీ గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. కానీ ఈ 11 సంవత్సరాలుగా ఎంత దుర్మార్గంగా పరిపాలన చేశారంటే ఈ రోజు మన దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు బీజేపీ గుప్పెట్లోనే ఉన్నాయి. సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఈడీ అయినా, ఆర్బీఐ అయినా, స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఇలా అన్నింటినీ తమ గుప్పిట్లో పెట్టుకుని ఆడిస్తుంది బీజేపీ. వాళ్లకు వ్యతిరేకంగా లేక వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం ఈ వ్యవస్థలన్నింటినీ వాడుకుంటుంది బీజేపీ. అలాగే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా తమ గుప్పిట్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా బీజేపీకి తొత్తుగా మారింది అనడానికి ఈ రోజు ఏ మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చూపించినట్టుగా మహదేవపురంలో లక్ష లక్ష దొంగ ఓట్లు నమోదయ్యాయి. అంటే దొంగ పేర్లు, దొంగ అడ్రస్లు, దొంగ ఐడెంటిటీలు పెట్టి 1,00,000 ఓట్లను నమోదు చేశారు. అంటే ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో 5,000 10,000తోనో మెజారిటీ కూడా డిక్లేర్ అయిపోతుంది. అలాంటివి 1,00,000 దొంగ ఓట్లని చేరిస్తే ఇక ఎక్కడ న్యాయం ఉంటుంది? ఇంకొక కాన్స్టిట్యుయెన్సీలో ఎన్ని ఓట్లను తొలగించేశారు. బీహార్ లో 60 లక్షల ఓట్లను తొలగించేశారు. బతికున్న వాళ్ళను కూడా వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పి వాళ్ళ ఓట్లను కూడా తొలగించడం జరిగింది. ఇలా ఎన్ని అవకతవకలైనా చేసి బీజేపీ ఎలాగైనా అధికారం చిక్కించుకునేటట్టు, అధికారంలో ఉండేటట్టు ఇన్ని కుట్రలు పన్నుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని నెత్తికెక్కుతుంది. కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ జరగనివ్వకుండా ఈసీఐని కూడా ప్రశ్నించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా ఈసీఐ సమాధానాలు చెప్పాలి అని కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాం. ఈ అన్యాయం జరగటానికి వీల్లేదు. డిజిటల్ ఓటర్ జాబితాను ఈసీ ఇవ్వటం లేదు. 5-6 గంటల మధ్యలో లేక సాయంత్రం 5-7 గంటల మధ్యలో లక్షల ఓట్లు పోలవుతున్నాయి. అవన్నీ దొంగ ఓట్లే. ఎవరు పోలు చేశారు అంటే సీసీ ఫుటేజీలు లేవు. వీటన్నిటికీ కూడా ఈసీ సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఈసీని సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ గుప్పిట్లో నుంచి, బీజేపీ గుప్పిట్లో నుంచి బయటపడాలి. మన దేశాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఈసీఐకి ఎంతైనా ఉంది. నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో 5,000 గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి 5,000 గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, మతము, కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. 5,000 గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో 5,000 గుడులు కట్టిస్తారట TTD తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు TTD గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. TTD పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు TTD గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? 5,000 గుడులు దళిత కాలనీలో TTD కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో 200 మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయా వెల్ఫేర్ హాస్టల్స్? ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు 5,000 గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.